Hi friends, welcome to our channel Telugu Muchata. Ram Charan Upasana గారాల పట్టి klinkaara పుట్టినరోజు వేడుకలు చాలా గ్రాండ్ గా జరుపుకున్నారు. తల్లి ఉపాసన మాత్రం klinkaara పుట్టినప్పుడు వీడియోని మళ్ళీ పోస్ట్ చేసి రామ్ చరణ్ అలాగే ఉపాసన చాలా ఎమోషనల్ అయ్యారు. రామ్ చరణ్ ఉపాసన తమ కూతురు పేరును లలిత సహస్రనామం నుంచి తీసుకున్నారు. klinkaara అనే పదం ప్రకృతి స్వరూపాన్ని అలాగే మాతాశక్తిలో నిక్షిప్తమై ఉన్న అనుగ్రహాన్ని సూచిస్తుంది. రెండు వేల పన్నెండులో చరణ్ ఉపాసనకు పెళ్లయింది. అయితే పెళ్లైన పదకొండేళ్ల తర్వాత కూతురు klinkaara పుట్టారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన హైదరాబాద్ లోని అపోలో ఆసుపత్రిలో klinkaara జన్మించారు. అయితే తాజాగా klinkaara ఫేస్ ను రామ్ చరణ్ రివీల్ చేశారు. అయితే klinkaara ఇప్పుడు బుడిబుడి అడుగులు వేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన మెగా అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. klinkaara మొదటి బర్త్డే సెలబ్రేషన్ చాలా గ్రాండ్ గా జరిగాయి. ఈ నేపథ్యంలోని కుటుంబ సభ్యులు కూడా klinkaaraకు మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.